నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ఇరవై రెండవ తారీఖు మంగళవారం మృగశీర్ష నక్షత్ర కలయికతో వస్తోంది.
నమస్తే అమ్మా.
మంగళవారం అంటే కుజుడికి సంబంధించిన వారము, అలాగే మృగశీర్ష అంటే కుజుడికి సంబంధించినటువంటి నక్షత్రం.
రైట్,
మరి దీనికి ఏమైనా వైశిష్ట్యం ఉంటుందా? మరి ఆ రోజున ఎటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం ఆ రోజున యూటిలైజ్ చేసుకోవచ్చు ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండా. మంగళవారం మృగశిర నక్షత్రం అనేది కలిసి వచ్చినప్పుడు కానీ, లేదా శనివారం ఉత్తరాభాద్ర కానీ పూర్వాభాద్ర నక్షత్రం రావటం కానీ, ఇలాంటివి ఆంజనేయుడి యొక్క ఆరాధనకి బాగా శ్రేష్టమైన దినాలుగా చెప్తాం.
ఆంజనేయుడి ఆరాధన,
సో ఇప్పుడు మేము ఉన్న మన్మధ వ్రతం అనేది నిర్వహిస్తాం అనుకోండి, అది మార్గశిర మాసంలో వస్తుంది, శుక్ల త్రయోదశి నాడు.
మన్మథ
ఏ కారణాల చేతైనా కనుక మనం చేసుకోలేకపోతే అప్పుడు మళ్ళీ దానికి ఎప్పుడైనా చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా ఉన్న ఇదేంటంటే కనుక మంగళవారం మృగశిర నక్షత్రం రావటం కానీ, మళ్ళీ వైశాఖ మాసం అనేది కూడా ఆంజనేయుడి ఆరాధనకి బాగా మంచిది.
బాగా రైట్.
సరే, చైత్ర పూర్ణిమ అనేది కూడా మళ్ళీ ఆంజనేయుడి యొక్క ఆరాధనకి మంచిది కదా. ఇది ఇక్కడ మంగళవారం మృగశిర అనేది మనం ఏదైనప్పటికీ కూడా అంతకు ముందు వీడియోలో అయినా సరే ఎక్కడైనా సరే కుజుడికి సాధారణంగా సుబ్రహ్మణ్య స్వామి అనుకుంటారు కదా ఖచ్చితంగా.
అవును, ఆంజనేయుడు కూడా
సో ఆంజనేయుడిని పూజించడం కూడా చాలా సబబు. అంటే ఇక్కడ కుజుడు సుబ్రహ్మణ్యుడు కుజుడు కాంబినేషన్ అనేది ఎందుకు ఉపయోగించాలి, ఆంజనేయుడు మళ్ళీ కుజుడు కాంబినేషన్ ఎందుకు ఉపయోగించాలి అనేది కనుక చూసినట్టయితే, ఎప్పుడైనా సరే సుబ్రహ్మణ్యుడు కుజుడు కాంబినేషన్ కావాలనుకున్నప్పుడు ఏంటంటే, అంటే అప్పుడు మనం ఎప్పుడు సూచిస్తాము అంటే కనుక వాళ్ళకి ఏదైనా సరే పిల్లలు సరిగ్గా కలగకపోవటం, పెళ్ళిళ్ళు కళ్యాణ యోగం సరిగ్గా లేకపోయినా, కుజుడు అడ్డొచ్చి ఏదైనా పెళ్లి కాలేకపోయినా, అంటే శాంతియుతమైన పనులకి, అంటే సపోజ్ కుజుడు ఉద్యోగ కారకుడు అనుకోండి, ఆ ఉద్యోగం రావట్లేదు, అప్పుడు సుబ్రహ్మణ్యుడు.
అనేది చెప్తారా? సర్పదోషాలకి సంబంధించి అయితే సుబ్రహ్మణ్యుణ్ణి అప్పుడు మళ్ళీ సుబ్రహ్మణ్యుడు. ఓకే,
కానీ ఒక మనిషిలో కొన్ని కొన్ని అంటే కోర్టు గుమ్మాలు ఎక్కటం, తర్వాత ఏదైనా సరే అనుకోకుండా కేసుల్లో ఇరుక్కోవటం, అంటే కొన్ని దుష్ట కార్యక్రమాలు, అంటే వీళ్ళు చేసినా చేయకపోయినా అవన్నీ దుష్ట కార్యక్రమాల పనుల్లోకి వస్తాయి.
బా
అంటే చట్ట పరిధిలోకి వచ్చేవి ఏవైనా సరే వాటికి వచ్చేప్పటికీ అది ఒకటి
ఆన్ that note మరి జైళ్లలో మగ్గే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు, అకారణంగా మగ్గే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళ మరి ఒక్కోసారి అలా గ్రహస్థితి అలా వచ్చేస్తుందేమో అని అనిపిస్తుంది,
తప్పకుండా. సో అందుకని అలాంటి వాళ్ళ కోసం అనేది ఒకటి ఆంజనేయుడి ఆరాధన అనేది అలాంటి వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అలా జైల్లో మగ్గే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఉపయోగపడుతుంది.
ఇప్పుడు తాత్కాలికంగా ఇప్పుడు మనం ఏదేమవుతుందంటే వీళ్ళు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు అయితే తరచూ పడుతూ ఉంటారు. ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా సరే ఇలా కేసుల్లో ఇరుక్కోవటం, అవినీతిలో పట్టుబడ్డామని, సరే
రైట్ రైట్. అకారణంగా నేను ఎందుకన్నానంటే ట్రయల్స్ లో ఉన్నంతకాలం జైల్లోనే కదా ఉండాలి.
అంతేగా.
ఒకవేళ బెయిల్ రాలేదు అని అంటే జైల్లోనే పడి ఉండాలి.
సో అలా ఉన్న వాళ్ళు బోల్డు మంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు.
యా,
సరే కొన్ని కొన్ని చోట్ల తప్పుడు కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు.
కేసులు బనాయించి.
సో అలాంటి వాళ్ళ కోసం కూడా మరి ఏదైనా ఒక రెమెడీ అనేది చూద్దాం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం అలాంటివి కూడా చూస్తూ ఉంటాం, విని ఉంటూ ఉంటాం కనుక.
సో కోర్టు సమస్యలు ఉన్నప్పటికీ ఆంజనేయుడిని చక్కగా
కోర్టు సమస్యలు ఒకటి, ఇలా ఏదైనా సరే అక్రమంగా జైలులో ఉంటున్న వాళ్ళైనా సరే, అంటే తప్పు చేసిన వాడు ఎప్పుడైనా శిక్ష పడాల్సిందే, అందులో అయితే నో డౌట్.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్
అంటే నేను నిజంగానే ఒక కేసులో ఇరుక్కుంటే నేను చెప్పను, నాకు సంబంధం లేదు,
అదే ధర్మబద్ధం, ధర్మం మీ వైపున ఉంటే గనక ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది
అధర్మం ఉంటే మీ పర్సెప్షన్ లో అది ధర్మం అయినప్పటికీ భగవంతుడి పర్సెప్షన్ లో అది అధర్మం అయితే పనిచేయదు.
కదా, అంతేకాదు నా ఉద్దేశం అయితే అదే.
అంతేనే <laughs>
సో అలాంటి దానికైతే కనుక ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది. దీనికి ఏం చేయాలి అంటే కనుక, ఏదైతే ఇప్పుడు నేను ఒక చిన్నది చెప్తాను, అది ఎవరైతే సదరు వ్యక్తి ఎవరైతే మనకు అలాంటి ఇబ్బందుల్లో ఎదుర్కొంటున్నారో అది స్వయాన ఆయనైనా చేసుకోవచ్చు. ఆయన జైల్లో ఉంటే ఆయన ఎలా చేస్తాడని
వీడియో చూడలేడుగా పాపం. రైట్, ఆయనకి సంబంధించిన వ్యక్తులు.
కదా, వాళ్ళే చేసుకోవచ్చు. అంటే వాళ్ళ భార్యలో ఎవరైతే వాళ్ళు వాళ్ళ సంతానం.
రైట్,
సో వాళ్ళు ఏం చేయాలంటే కనుక, ఇక్కడ ఇప్పుడు నేను చెప్పింది ఒక కాగితం మీద పదకొండు సార్లు రాయాలి. సో అది కూడా ఎర్ర ఇంకు పెన్నే ఉపయోగించాలి. అది ఏమిటి అంటే కనుక కొద్దిగా శ్రద్ధగా వినండి, ఇది ఒక నాలుగు లైన్లు అయితే ఉంటుంది.
చెప్పండి సార్.
ఓం హరి మర్కట మర్కట వాం కరే, ఓం హరి మర్కట మర్కట వాం కరే పరిముచ్యతి శృంఖలికాం, పరిముచ్యతి శృంఖలికాం అంతే.
అంతే. ఓకే, మీరు ఒకసారి చెప్పండి, నేను చెప్తాను, వాళ్ళకి ఇంకాస్త బెటర్గా అర్థమవుతుంది కదా.
సో ఓం హరి మర్కట మర్కట
ఓం హరి మర్కట మర్కట
వాం కరే, వాకి దీర్ఘం ఉంది, సున్నా ఉంది, సరే.
వాం కరే వాం కరే
పరిముచ్యతి
పరిముచ్యతి
పరిముచ్యతి శృంఖలికాం, ఖా రెండో ఖా,
సుంకళికాం ఒత్తుక సుంకళికాం.
రైట్
రైట్ సార్, ఇది పేపర్ మీద లెవెన్ టైమ్స్ రాయాలి విత్ రెడ్ ఇంక్.
రాయాలి ఖచ్చితంగా, రెడ్డింకే వాడాలి. తర్వాత వాళ్ళు మనం ఏదైనా సరే దీన్ని పదకొండు సార్లు, ఎక్కువ సార్లు కూడా చదవక్కల. అలా మండలం ఆంజనేయుడు అంటే నలభై రోజులు ఈ రకంగా చేయాలి. ఎవరి పేరైతే మనం కావాలన్నా, అంటే ఎవరు విడుదల అవ్వాలి, ఎవరు ఆ కేసుల నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా ముందు వాళ్ళ పేరు చెప్పుకొని కుడివైపు కొద్దిగా నీళ్లు వదిలిపెట్టేయండి.
ఓకే, లెవెన్ టైమ్స్ చదివిన తర్వాత అలా వాటర్ వదిలేయాలి.
వదిలేయటమే. అలా చేయాలి. అలా నలభై రోజులు చేయాలి. ఈ నలభై రోజులు కూడా మనం ఏదైనా సరే ఆంజనేయుడికి నైవేద్యం పెట్టాలంటే ఏం అక్కర్లేదు, ఇంట్లో బెల్లం ముక్క పెడితే చాలు.
రైట్.
సో ఇంతకంటే వాళ్ళు ఏమీ కష్టపడాల్సిన అవసరం అయితే ఏం లేదు.
పేపర్ని ఏం చేయాలి సార్? రాసిన పేపర్
ఈ ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు కొత్త పేపరే వాడాలి. పాత పేపర్ ఈ నా నలభై చీట్లు ఆయన దగ్గరే ఉంటాయి.
మరి రాసేసి
ఈ నలభై రోజులు అయిపోయాక ఈ చీట్లన్నీ కలిపి, అంటే అవి అప్పుడే పాడు చేయకూడదు. ఆ చీటి ఏ చీటి ఆ చీటి అలా ఉంచి పక్కనైనా పెట్టుకోండి. ఈ నలభై చీట్లు అయిపోయాక మనం ఏదైనా సరే ఒక ఆంజనేయ స్వామి గుడిలో పక్కన ఎవరు తొక్కని చోట వేసేస్తే చాలు.
ఓకే, రైట్
ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం రావటం అనేది అయితే ఉంటుంది.
రైట్. ఇక్కడ ఒక ట్రికీ క్వశ్చన్ ఉంది సార్, అది కూడా అడుగుతాను సార్.
తప్పకుండా.
కోర్టు సమస్యలు అంటే జనరల్ గా వినపడేది విడాకుల సమస్య కదా, అవి చాలా రేషియో చాలా పెరిగిపోయింది. అయితే ఈ విడాకులకి సంబంధించి ఎవరి పక్షాన వాళ్ళే అనుకుంటారు, మా పక్షానే ధర్మం ఉంది, కరెక్ట్ కాదు ఈ వ్యక్తితో ఉండటం, ఈ ఈ మనిషితో ఉండటం కరెక్ట్ కాదు అని అనుకుంటుంటారు.
రైట్.
మరి వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది
అంటే ఇక్కడ ఏదైనా ఇందాక మనము ఒకటే చెప్పుకున్నాం, ధర్మబద్ధంగా వెళ్ళినట్టయితే ఇదైనా ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. అంటే ధర్మబద్ధం అంటే కనుక ఇప్పుడు అంటే చిన్న చిన్నవి అంటే పైకి సూక్ష్మంగా చూస్తే కనుక వాళ్ళు చెప్పింది మనకి రైటే అనిపిస్తుంది కదా.
అనిపిస్తుంది?
కానీ అలా అని కాదు. ఇప్పుడు సపోజ్ ఒక మా ఆయన నన్ను రోజు బండి మీద తిప్పడండి, ఆయన నాకు ఇష్టం లేదండి అంటే ఇది పనిచేయదు. సో అలా కాకుండా ఆయన ఎక్కడో ఎవరితోనో తిరుగుతున్నాడు, లేదా ఇంటికి సరైన న్యాయం చేయట్లేదు, ఆయన మనకి సంపాదన సరిగ్గా ఇవ్వడు, సో పెళ్ళి ఎందుకు చేసుకున్నాడో తెలియదు, ఎప్పుడు ఫోన్ అట్టు కూర్చుంటాడు, అప్పుడు పనిచేస్తుంది.
అప్పుడు పనిచేస్తుంది.
అంతేగాని ఏదేదో చిన్న చిన్న కారణాలు చూపించి నేను విడిగా కాపురం పెట్టమన్నానని ఆయన రానన్నాడండి, అందుకని నాకు కోర్టు కేసు కావాలి అంటే ఎలాగవుతుంది?
అట్లా కాదు. అలాగే అనవసరంగా అబ్బాయిల్ని కూడా ఇరికించే వాళ్ళు ఉన్నారండోయ్.
అదే కదా నేను చెప్తున్నా, అమ్మాయిలు బాధ పెట్టే వాళ్ళు ఉన్నారు సరే, ఇవాళ అయితే అమ్మాయిలే ఎక్కువ వింటున్నాం అనుకోండి, అది వేరే విషయం.
రైట్,
సో ఎప్పుడైనా ఏమంటే చరిత్ర ఎప్పుడు పునరావృతం అవుతుందని కొన్నాళ్ళు వాళ్ళ వంతు ఉంటుంది, కొన్నాళ్ళు సో మా మన వంతు ఉంటుంది.
కర్మ రిటర్న్స్.
సో మనం ఎవరైనా సరే ఎప్పుడప్పుడు తల మీద తట్టి కొట్టుకోవాల్సిందే
ఆ కొట్టుకునే రోజు వచ్చినట్టుంది.
వచ్చింది అంతే కదా.
Right sir. So ఇలా కూడా ఆ ఈ పద్ధతిని అనుసరించి ఖచ్చితంగా ఆ ఈ కోర్టు సమస్యలు లేకపోతే జైళ్లలో మగ్గుతున్నారు, ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మంగళవారం మృగశీర్ష వస్తోంది కాబట్టి చక్కగా ఆ రోజున మొదలు పెట్టచ్చు.
ఉత్తిపోరం
టైం ఏదైనా ఉందా?
అక్కడ ఏ టైమైనా పర్వాలేదు.
ఏ టైం అయినా చేయాలి. రైట్, రైట్,
కాకపోతే మనకు కావాల్సింది ఏంటంటే ఆ రోజు మోసేల నక్షత్రం ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకుంటే చాలు.
చూసుకొని చేస్తాం. Right sir. అయితే ఆడవాళ్ళు చేస్తున్నట్టయితే మధ్యలో గ్యాప్ ఫార్టీ వన్ డేస్ అంటున్నారు కదా, మధ్యలో గ్యాప్ వస్తుంది.
ఖచ్చితంగా వదిలేసి నాకు కావాల్సిన నలభై రోజులే, అంటే వాళ్ళు విడిగా నలభై అనేది అంకేసుకుంటే చాలు.
ఫిఫ్త్ డే నుంచి ఫిఫ్త్ డే నుంచి కంటిన్యూ. రైట్.